Hello friends, welcome to our channel. రైతులకైతే గుడ్ న్యూస్. rythu bharosa నిధులు విడుదలకు తెలంగాణ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న rythu bharosa, రైతు బంధు డబ్బులు జమ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళిక అయితే రూపొందించడం జరిగింది. ఈ మేరకు రైతుల ఖాతాలో నగదు జమ చేయడానికి వ్యవసాయ శాఖ అన్ని విధాలుగా ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. రూపాయలు రెండు వేల కోట్లకు పైగా నిధులు ప్రస్తుతం విడుదలకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. మరో మూడు రోజులలో rythu bharosa డబ్బులు చెల్లింపు ప్రక్రియ ప్రారంభమవుతుందని అధికారులు అయితే చెబుతున్నారు. ఐదు ఎకరాల లోపు ఉన్న వారికైతే రైతు బంధు డబ్బులు ప్రస్తుతం అయితే వేయడం జరుగుతుంది. ఆ తర్వాత విడతల వారీగా ఒక్కొక్క ఎకరం పెంచుకుంటూ రైతు బంధు డబ్బులు జమ చేయడానికి ప్రణాళిక రూపొందించడం అయితే జరిగింది. అయితే పది ఎకరాల లోపు వరకు మాత్రమే రైతు బంధు డబ్బులు ఇచ్చే ఆలోచనలో తెలంగాణ ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. ఓకే ఫ్రెండ్స్, అక్టోబర్ ఒకటి నాడు ఒక ఎకరం లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు జమ కానుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.